పోయింది, సౌండ్ పోతుంది.
వస్తుంది గురుగారు.
సర్వాంతర్యామినే నమః, అంతరాత్మనే నమః, గురుభ్యో నమః. ఈరోజు Dhyanaprasthamలో ధ్యాన మహోత్సవం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా తురీయధ్యానం అనే ఒక చిన్న పుస్తకాన్ని ఆవిష్కరించుకుంటున్నాం. ఏమిటి తురీయధ్యానం అంటే, పూర్వం నుండి మన మహర్షులు తెలిపిన అనేక మార్గాలలో యోగ మార్గం అత్యంత రహస్యమైంది, జటిలమైంది. అలాంటి యోగ మార్గాలలో ధ్యానము శ్రేష్టమైంది. ధ్యానానికి జ్ఞానము తోడైతేనే ఆ ధ్యానం యొక్క ఫలితం వస్తుంది. ప్రస్తుత కాలంలో మన యాంత్రిక యుగంలో మన నిత్య జీవిత వ్యవహారాలకు ఎలాంటి ఆటంకం కలగకుండా మన లక్ష్యాన్ని మనం సాధించే విధంగా, ముఖ్యంగా అందరూ పిల్లల నుండి వృద్ధుల వరకు ఆనంద జీవనం గడపడం కోసం ఈ తురీయధ్యానం అనే విధానాన్ని ధారణా మార్గంలో Dhyanaprastham ద్వారా ప్రవేశపెట్టడం అయింది. దీన్ని ఆచరించిన వాళ్ళందరూ కూడా మంచి ఫలితాలను పొందుతున్నారు. అయితే అందరి కోరిక మేరకు ప్రతిరోజు వాట్సాప్లలో మెసేజ్లు, యూట్యూబ్ మెసేజ్లు పంపిస్తున్నా కూడా ఒకటి గ్రంథం ఉండాలి, శాశ్వతంగా అది ఆ విషయాలన్నీ మేము చదువుకోవడానికి, గుర్తుపెట్టుకోవడానికి వీలుగా ఒక చిన్న పుస్తకమైనా ఉండాలని కోరడం వల్ల ఆ తురీయధ్యానం అనే పుస్తకాన్ని తయారు చేయడం అయింది. ఈరోజు దాన్ని మనం ఇప్పుడు ఆవిష్కరించుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. ఇందులో ప్రధానంగా తేలికైన తేలికైన మాటలలోనే ఉంది, అంటే వ్యావహారిక భాషలోనే ఉంది. అంటే సంస్కృత పదాలు ఎక్కువ కానీ మరొకటి ఏమిటంటే, ఇంతకుముందు అందరూ దీని గురించి తెలిసిన వాళ్ళే. అంటే యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్లో ఈ దీన్ని విన్నవాళ్ళు, నేను చెప్తున్నప్పుడు ప్రత్యక్షంగా విన్నవాళ్లే ఎక్కువ శాతం దీన్ని వాడుకుంటారు అనుకుందాం. అలా కాకుండా కొత్త వాళ్ళు, దీని గురించి ఏమాత్రం పరిచయం లేని వాళ్ళు కూడా దీన్ని శ్రద్ధగా చదివితే ఒకటికి రెండు సార్లు పూర్తిగా అర్థమవుతుంది. అంటే ఇందులో థియరీ, ప్రాక్టికల్ రెండు ఉన్నాయి. అంటే విషయం అవగాహన అవుతుంది, ప్రాక్టికల్గా ఎట్లా చేసుకోవాలనేది కూడా తెలుస్తుంది. ఒక్కటేమిటంటే కళ్ళు మూసుకొని కూర్చోగలిగితే చాలు. కళ్ళు మూసుకొని ఒక పది నిమిషాలు కూర్చోగలిగితే ఇది ఎలా చేయాలో తెలుస్తుంది. వాస్తవం చెప్పాలంటే ఏమి చేయకుండా ఉండమని చెప్తుంది. ఇప్పుడు తెలుసుకోవడం తెలుసుకోవడం అంటే ఏమో తెలుసుకోవాలి ఏమో తెలుసుకోవాలని పరిగెత్తుతారు. అవన్నీ మిగతా శాస్త్రాలు చదువులన్నీ కూడా. ఆ ప్రహ్లాదుడు ఏమంటాడంటే, తండ్రి అడిగితే ఆ విద్యాభ్యాసానికి పంపించి అన్నీ నేర్చుకున్నావా అని అడుగుతాడు. అడిగితే చదువుల మర్మమెల్లా తెలుసుకుంటే తండ్రి అని చెప్తాడు. అంటే చదువులు నేర్చుకోవడం కాదు, ఆ చదువులలో ఉండే మర్మం అంటే రహస్యం, రహస్యం తెలుసుకున్నాను అంటాడు. అదే మాదిరిగా సంపూర్ణ యోగ శాస్త్రము, సకల వేదాలలో చెప్పిన ఉపనిషత్తుల రహస్యమంతా ఇందులో ఉంది. అంటే ఈ ఒక్క ధ్యానాన్ని గనక మనం ప్రతినిత్యం ఆచరించగలిగితే ఇక మనం వేరే సాధనలన్నీ ఏమీ చేయవలసిన పని లేకుండా ఉంటుంది. అయినా కూడా ఎవరి సాంప్రదాయాలు, ఎవరి నిత్య జీవిత వ్యవహారాలు వాటికి భంగం కలగకుండా, ఎవరెవరి విశ్వాసాలు దెబ్బతినకుండా ఈ ధ్యానంలో ఉన్నంతసేపు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఈ ధ్యానంలో నుంచి అంటే కళ్ళు తెరిచిన తర్వాత మళ్ళీ మీ ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు, కుటుంబము, ఉద్యోగాలు, వ్యాపారాలు అన్నీ యథావిధిగా జరుపుకోవాల్సిందే. అంటే ఇది కేవలం తురీయ ధ్యానంలో ఉన్నంత వరకే, ధ్యానంలో ఉన్నంత వరకే తురీయం. ధ్యానం నుంచి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత అంత సాధారణమే. మీరు మాట్లాడడంలో కానీ మీ వ్యవహారాలలో కానీ ఏమీ ఆటంకం లేదు. అయితే అర్థం ఏమిటంటే, ఎంత యోగి అయినా, మహాయోగి అయినా కూడా ఆకలి దప్పులు దప్పికలు, ప్రతి ప్రాణికి ఉంటాయి, అంటే ప్రాణం ఉన్నంత వరకు ఉంటాయి. మరి ఆకలి దప్పులను తీర్చడానికి ఆహార పదార్థాలలో తేడా, కొందరు జలంతో వాళ్ళు కడుపు నింపుకున్నారు, కొందరు గాలితోటి కూడా, అంటే వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చేశారు. ఇప్పుడు మనం జరుగుతున్న ఈ నిత్య వ్యవహారాలన్నీ కూడా మన బాధ్యతలు, మన కుటుంబ వ్యవహారాలు నిర్వహించడానికి కాబట్టి సంపాదన కావాలి, పిల్లల్ని పోషించాలి, పెద్దల్ని చూసుకోవాలి, ఇవన్నీ బాధ్యతలు ఉంటాయి కనుక వాటికి ఇది ఈ మనం చేసే ధ్యానం వల్ల వచ్చే ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. అంటే ఇందాక అమ్మగారు కూడా చెప్పారు, ఈ అమ్మగారి అభిప్రాయం కూడా తీసుకోవాలి. అయితే ఏం చెప్పారంటే, నాకు ఈ ధ్యానం చేస్తున్నంత చేస్తున్న తర్వాత నుండి జీవితంలో ఒక విధమైన మార్పు కలిగిందనే అనుభూతి పొందాను. అదే మాదిరిగా ఆ అనుభూతి మన నిత్య జీవితంలో పనిచేస్తుంది అంటున్నాను. మీరు అదే పనిగా ధ్యానం చేసుకుంటూ కూర్చోమని కాదు, నువ్వు ఆ చేసిన పది నిమిషాలు నిద్ర ఏ విధంగా నీకు రోజంతా ఉత్సాహాన్ని ఇస్తుందో, తర్వాత తేలికగా ఆరోగ్యంగా ఉంటున్నామో, అదే మాదిరిగా ఈ పది నిమిషాల ఇరవై నిమిషాల ధ్యానం వల్ల నీకు ఒకరోజు నిద్రనేమో ఒక రోజుకే సరిపోతుంది, దాన్ని ఎక్స్పైరీ ఓన్లీ ట్వెల్వ్ అవర్సే. కానీ ధ్యానంది మాత్రం ఎవర్ గ్రీన్గా ఉంటుంది, అంటే అది స్టోరేజ్ అయిపోతూనే ఉంటుంది. మన శరీరంలో ఏ విధంగా మిగతా అవయవాలన్నీ లోపల మన రక్తము మాంసం అన్నీ ఏ విధంగా స్టోరేజ్ అయి ఉన్నాయో, మనల్ని లైఫ్ లాంగ్ కాపాడుతున్నాయో, ఈ ధ్యానం కూడా అలాగే కాపాడుతుంటుంది. కనుక దీన్ని మీరు శ్రద్ధగా, పట్టుదలతో, నమ్మకంతో ప్రతిరోజు ఉదయం సాయంత్రం పది నిమిషాల నుండి అరగంట వరకు కేటాయిస్తే సరిపోతుంది. అది మీ మీ అనుభవాన్ని బట్టి, ఎవరెవరి అనుభవాన్ని బట్టి వాళ్ళకు అనుభూతులు కలుగుతాయి. అందరికీ ఒకే రకంగా జరగాలని లేదు, ఏదీ జరగకుండా ఉండదు. శుభమస్తు. రవి బేగంపేట నుంచి తీస్తున్నాడు. రండి దగ్గర ఉన్నవాళ్ళని చేసుకున్నారు. యాదేవి సర్వభూతేషు గ్రంథరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మీరిద్దరు పట్టుకోండి, నేను దీన్ని విప్పుతాను. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయ అధిప రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం శుభ అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. మీరు కూడా రండి.
మీరు కూడా పర్వాలేదు. అది
హేమంత్ ఇస్తారు బాగా.
కృతగం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః.